ఎన్డీఏ అధికారంలోకి రావడంతోనే అరాచక పాలన అంతమవుతుందని మాజీ ఎంపీపీ గొండు జగన్నాథరావు అన్నారు. శ్రీకాకుళం గ్రామీణ మండలం లంకం చెరువు పనులను రావాడ భాస్కర్రావు, రుప్పా పొట్టన్న, రుప్పా రామ్మూర్తి, రుప్పా చిట్టిబాబు, కింజారపు ఆనంద్, జామి నాగరాజ్ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం పరిశీలించి ఉపాధి వేతనదారులతో మాట్లాడుతూ బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. అనంతరం గారా మండలం తూలుగు పంచాయతీ చిన్న తూలుగు గ్రామంలో కొయ్యాన జగదీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాగళం, బాబు సూపర్ సిక్స్ పథకాల ప్రచార కార్యక్రమంలో జగన్నాథరావు పాల్గొన్నారు. కార్యక్రమంలో సంక్షేమ రాజ్యం రానుందని, సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో ఆనందాన్ని నింపనున్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంది. అటువంటి మహిళకి మహిళకి నేను అన్ని విధాల సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళకే ఇచ్చి వాళ్ళనే బాగు చేస్తూ మహిళా పక్షపాతిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అవసరమా? ఈ రెండు విషయాలు మీరు తెలుసుకురండి అమ్మా. అది మీ బాధ్యత, అది మీ యొక్క బాధ్యత. దీనికి టైం లేదు, ఎక్కువ కాలం లేదు, పది రోజులు మాత్రమే ఉంది. మీరందరూ ఆలోచించండి. మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అన్ని సంక్షేమాలు ఇస్తే ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి అన్నీ తీసాడు. సంక్రాంతి కానుక, అన్న క్యాంటీన్, రంజాన్ క్యాంప్, అలాగే చంద్రన్న బీమా. ఎవరు చచ్చిపోయినా మనం పాడి కట్టేటప్పుడు ఐదు వేలు ఇచ్చేవాళ్ళము, ఆయన పన్నెండో తారీఖుకి మిగిలిన అమౌంట్ ఇచ్చేవాళ్ళము. అది తీసాడు. అన్నీ తీసేసి ఈయన ఏంటి అమ్మఒడి. ఈ భారతదేశంలో మన మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి కొంతమంది.
చూడమ్మా అమ్మా, ఒకసారి చూడమ్మా. రైట్.